రోజుల బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా ఈ సంవత్సరం రథోత్సవం కావచ్చు, తెప్పోత్సవం ముఖ్యంగా బాగా భారీగా చేయాలని అందరం ఈ పార్టీ వారి కానీ, ఈ వార్డు అధ్యక్షులు కానీ, ధర్మకర్తల మండలి వారు కానీ అందరూ కూడా వెల్విషర్స్ కానీ, పార్టీ వెల్విషర్స్ కావచ్చు, అందరూ కూడా ఎవరికి ఏ ఏ ఆటంకాలు లేకుండా భక్తులకు వచ్చే భక్తులకు అందరికి కూడా ఏ ఆటంకాలు లేకుండా ఉండేటట్టుగా చూసి, ఇంకేమన్నా సజెషన్స్ ఉంటే ఇప్పుడు విచ్చేసిన వాళ్ళల్లో ఇంతకుముందు అనుభవం ఉన్న ఆఫీసర్లున్న, అనుభవం ఉన్న ధర్మకర్తలి బోర్డులో ఉన్న వారు ఉన్న మన వెంకటేష్కి అనుభవం బాగా ఎక్కువ. ఈ వార్డులో ఆయన కూడా ఒక దీంట్లో ఒక ఉభయకర్త. ఏ వీళ్ళకందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళకు ఉంది. దాన్ని అంతకంటే బాగా చేయాలనేది కూడా మంత్రి గారు కూడా ఈ సంవత్సరం రంగనాథుడి తిరునాళ్ళ భారీ ఎత్తున చేయాలని మన మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. ఏ అందువల్ల దీన్ని అందరూ కూడా సమిష్టిగా అందరూ సహకరించి, ముఖ్యంగా మున్సిపల్ శాఖ, ఎలక్ట్రిసిటీ శాఖ వీరు ఇక్కడ ఏ ఆటంకాలు లేకుండా శానిటేషన్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ కావచ్చు, ఇంజనీరింగ్ సెక్షన్ కావచ్చు, మీరు ముఖ్యంగా పార్టిసిపేషన్ చేసి మీరు వచ్చి అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు రథోత్సవం రోజు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి.
తెలిసిందే, రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు అనేది నెల్లూరులో ఉన్న ఇంపార్టెంట్ టెంపుల్స్లో one of the important festival. ఉన్న పెద్ద బందోబస్తులో ఇది ఒకటి మనం ఏర్పాటు చేసుకునేది. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ఎన్ఎఫ్ ప్రాపర్ బందోబస్తు అనేది అరేంజ్ చేస్తాము, అది మా బాధ్యత. ఇన్స్పెక్టర్ గారు రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైల అవైలబుల్గా ఉంటారు. అండ్ ఏఆర్ పార్టీస్ని కూడా పెట్టుకొని కంప్లీట్ ప్రాపర్ రో పార్టీస్ అది యూజ్ చేసి బందోబస్తు అరేంజ్ చేస్తాము. సీసీ కెమెరాస్ ఒకటి సార్, ఏమన్నా ఎక్కడన్నా ల్యాకింగ్ ఉంటే ఒకసారి మా ఇన్స్పెక్టర్ గారు సార్ చెక్ చేసి ఎక్కడన్నా అవసరం ఉంటే ఈ త్రీ రోడ్స్లో కొంచెం అది ఆ, ఏ- అవసరం ఉన్న చోట కొద్దిగా అరేంజ్ చేపిస్తే ప్రాపర్గా, అంటే ఎట్లాంటి స్నాచింగ్స్ కానీ లేకంటే పిక్ పాకెటింగ్ కానీ ఇలాంటివి జరగకుండా వీళ్ళు అరేంజ్.
ప్రజలందరూ, జనాలందరూ కూడా స్వామివారి సేవ చేయాలనుకుంటారు. మనం అధికారులం అయింది మనం మనం సో దీనికి అందరూ కూడా ముఖ్యంగా మన ఎవరైతే అధికారులు అందరూ ఉన్నారో, సో కానీ లేదా ఏ- ఎటువంటి జరిగే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి ఏమైనా ప్రమాదాలు జరిగితే ఏదైనా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఉద్దేశం ఏంటంటే ఈ శాఖలన్నీ కూడా కోఆర్డినేషన్తో పనిచేయడం ద్వారా మనకి ఈ ఉత్సవాలు ఏవైతే జరుగుతాయో అవన్నీ కూడా ప్రశాంతంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. అన్ని.